ఓం నమో వీరబ్రహ్మణి. జయ వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. జయ వీరబ్రహ్మ జై అచలానంద స్వామి జై. నా పేరు ఈశ్వరరెడ్డి, బ్రహ్మంగారి మఠం. VIRAT VBS అనే ఛానల్ ద్వారా అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు, జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి జీవిత చరిత్ర, కాలజ్ఞానము, మిగతా విరజానంద స్వాముల వారికి ప్రవచనాలు ఇలా ఎన్నో మీకు అందిస్తున్నాం. ఈరోజు మా నాన్నగారు మా చిన్నతనంలో మాకు చెప్పినటువంటి ఒక చిన్న కథ, ఆ నీతి అనుకోండి, లేదా అన్నదమ్ముల మధ్య ఉండేటువంటి ప్రేమ అనుకోండి, అలా ఉండేటివి ఆ రోజులలో ఉండేటువంటి సన్నిహిత సంబంధాలు. ఒక గ్రామంలో ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. ఇద్దరిలో అన్నగారు కాస్త సామాన్యమైన వ్యక్తి అయినా కూడా మేధస్సు కలిగిన కాయకష్టం చేయలేనటువంటి వ్యక్తి. తమ్ముడు బాగా సేద్యం చేయటం, అన్ని పనులలో కూడా ఆరితేరి పంటలు పండించటం, భూముల ద్వారా బాగా ఆదాయం చేయటం, ఇలా చేస్తే అన్న మాత్రం ఆ చుట్టుపక్కల గ్రామాల్లో ఉండేటువంటి పెద్దరికంగా ఏవైనా పంచాయతీలు ఉంటే తీర్చటం, ధర్మంగా నడుచుకోవటం ఇలా చేస్తూ ఉండేవారు. ఇద్దరు ఒకటే కుటుంబం రాశిగా ఉన్నారు. అయినా భూములు మాత్రము రెండు భాగాలు చేసుకొని ఎవరి జీవనం వాళ్ళు చేస్తున్నా కూడా కలిసిమెలిసే ఉంటారు. సరే, ఒకరోజు ఏమైందంటే వారి భూములలో వరి పైరు వేశారు ఇద్దరు కూడా. ఇద్దరు కూడా ఎకరా ఎకరా భూమి. సరే, పంట పండింది. ఆ కోసుకొని వచ్చి ఈ కళ్ళంలో కుప్పలు వేశారు మళ్ళీ రోజు దాన్ని నూర్చేందుకు. సరే, చుట్టుపక్కల ఏవైనా కానీ ఈ పందుల బెడద అవన్నీ ఉంటాయి కదా, వాటిని తినకుండా కాపలాగా రాత్రి ఇద్దరు కూడా అన్నదమ్ములు చెరొక మంచం ఆ కళ్ళంలో వేసుకొని ఎవరి కుప్పకార వాళ్ళు కావలి ఉన్నారు. సరే, మంచిదే. అప్పుడు ఇద్దరు మాట్లాడుతూ మాట్లాడుతూ ఏదో లోకోపచారాలని విషయాలని నిద్రలేకి వెళ్ళిపోయారు. ఒక గంట తర్వాత అన్నగారికి మెలకు వచ్చింది. మెలకు వచ్చి అనుకున్నాడు, చాలా ధర్మపరుడు, అరే మా తమ్ముడు చాలా కష్టపడి పనిచేస్తాడు, వారికి నలుగురు పిల్లలు. నేనంటే ఏమి పని చేయకపోయినా కూడా నా పొలం కూడా అతనే పని చేయించి నాకు సహాయపడుతుంటాడు కదా. కాబట్టి నేను ఏదన్నా నేరుగా ఇస్తే తీసుకోడు. కాబట్టి అతనికి నేను మేలు చేయాల, ఎలా మేలు చేయాలా, ఆయనకు తెలియకుండా మేలు చేయాలా అని మేలుకొని తన వరి కుప్పలలో ఉండేటువంటి ఆ ధాన్యపు కట్టలను ఓ పెద్ద మోపులు 4 తీసుకెళ్ళి తమ్ముని కుప్పలో వేశారట. వచ్చాడు, మళ్ళీ మంచం మీద పడుకున్నాడు. అమ్మయ్య, నా తమ్మునికి నేను వేరే విధంగా సహకారం అందించానని చెప్పి అనుకున్నాడు. హాయిగా నిద్రపోయాడు. మరో గంటకు తమ్మునికి మెలక వచ్చింది. మెలకు వచ్చిన తర్వాత అంతనా ఆలోచించాడు. మా అన్నకు నలుగురు పిల్లలు, ఆయన సేద్యం చేయలేడు, చాలా సున్నితమైన మనిషి, కష్టపడలేడు. నేనంటే కాయకష్టం చేసి పండించుకోగలను. కాబట్టి మా అన్నకు నేనేదైనా సహాయం చేద్దా అంటే తీసుకోడు ఎదురుగా. కాబట్టి మా అన్న కుటుంబానికి నేను కూడా ఏదో ఒక విధంగా పరోక్షంగా సహాయం చేస్తే బాగుంటుందని చెప్పి అనుకొని తన ధాన్యపు కుప్పలలో నుంచి ఓ పెద్ద మోపులు 4 తీసుకెళ్ళి అన్నగారి ధాన్యపు కుప్పలో వేశాడట. అమ్మయ్యా, మా అన్నకు కూడా నేను సహకరించాను, సహాయపడ్డాను, అంతే చాలు, ఆయన బాగుంటే నాకు ఎంతో అండగా ఆపుగా ఉంటాడు పెద్ద ఆయన అని చెప్పి అనుకొని హాయిగా నిద్రించాడు. మళ్ళీ రోజు ఏమైంది, కుప్ప నూర్పుకు కూలీలు వచ్చారు. ఆ కుప్పలని సక్రమంగా కొట్టి ఈ ధాన్యం రాసులు పోశారు. రాసులు పోసి దానికి చుట్టూ పొలి తిరిగి నమస్కరించి తూర్పు పోశారు. పోసిన తర్వాత ఈ మంచి మంచి ధాన్యాన్ని అంతా కూడా సంచులకు ఎత్తారు. అన్నగారి ఎకరం పొలంలో ఓ 30 బస్తాలకు వడ్లైనాయి. వాటన్నిటిని రాసులు పోసి అట్లా పెట్టారు. అలాగే తమ్ముని యొక్క ధాన్యం కూడా వీళ్ళు ఏం చేశారు, వీళ్ళు కూడా కుప్పనూర్చి కుప్పపోసి అన్నీ తూర్పెత్తిన తర్వాత తన ధాన్యాన్ని కూడా వేరే సంచులలో పోశారు. ఇవి కూడా 30 సంచులకు నిండింది అనమాట. అనుకున్నారు, అన్నధాన్యము 30 బస్తాలే పండింది, నాకు 30 బస్తాలే పండినాయి, మరి ఎట్లా జరిగిందబ్బా, ఇద్దరిది ఎకరా ఎకరా భూమే కదా, మరి నేనేమో తమ్ముని కుప్పలో 4 మోపులు వేశాను కదా, మరి కనీసం ఒక బస్తా అయినా కూడా పెరగాలి కదా, ఎందుకు పెరగలేదు అని అనుకున్నాడు ఈయన అన్న. సరే, తమ్ముడు ఏమనుకున్నాడు, నేను అన్నకు సహాయం చేయాలని చెప్పి నా వరిధాన్యపు కుప్పలో 4 మోపులు వేశాను కదా, మరి 4 మోపులు ఒక సంచైన ధాన్యం పెరగాలి కదా, ఎందుకు పెరగలేదు? ఇద్దరు సమానంగానే అయ్యాయే, పంట అంతా ఒకటే ఉంది, ఏమిటా అనుకున్నారు. సరే, అంటే ఒకరికి తెలియకుండా ఒకరు, అన్నపై తమ్ముడు, తమ్మునిపై అన్న ప్రేమతో పరోక్షంగా సహకరించుకున్నారు. అంటే వారిని దొంగిలించుదామనో అన్యాయంగా తీసుకుందామనో ఇద్దరి మనసులలో లేదు. కాబట్టి భగవంతుడు వారి యొక్క అన్యోన్యతకు సహకరించి ఇద్దరిని కూడా సమానంగా చూసేటువంటి కాలం అది. కానీ ఇప్పుడు ఎలా ఉందండి, భూములు ఎక్కడ ఉన్నా కూడా అన్న పేరుతో ఉండే భూమిని తమ్ముని పేరుతో ఎక్కించుకోవటం, తమ్ముని పేరుతో ఉండే భూములు దొంగతనంగా అన్న ఎక్కించుకోవటం, వారిద్దరు తగాదా పడటం, లేదా జానుడు గట్టుకాడ దున్నాడని చెప్పని కొట్టుకోవటం, ఇలా తయారయ్యారు ఇప్పుడు రైతులు. దయచేసి ఈ కథ విన్నటువంటి రైతులందరూ కూడా పూర్వము అన్నదమ్ములు ఏ విధంగా మెలిగేవారో తెలుసుకొని ఆ విధంగా ఒకరికొకరు సహకరించుకొని కుటుంబాలను చక్కదిద్దుకోవలసిందిగా, సమస్యలు లేకుండా సామరస్యంగా ఒకరికొకరు ప్రేమగా తమ సంసారాలు సాగించవలసిందిగా కోరుతున్నాం. ఈ కథ మీకు నచ్చినట్లయితే మా Virat VBS ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ఓం నమో వీరబ్రహ్మనే, జై వీరబ్రహ్మజై.